జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
కన్యక పూజ కన్యకాంబ పూజ, కులదేవత వాసవి కన్యక పూజ, కన్యక పూజ కన్యకాంబ పూజ, కులదేవత వాసవి కన్యక పూజ.
వాసవి, జై వాసవి.
బంగారు వాసవికి బంగారు పీట వేయండి, కుందనాల బొమ్మకు పసుపు కుంకుమ ఇవ్వండి. బంగారు వాసవికి బంగారు పీట వేయండి, కుందనాల బొమ్మకు పసుపు కుంకుమ ఇవ్వండి. చిట్టి చిట్టి పాదములకు పారాణి పెట్టండి, చిట్టి చిట్టి పాదములకు పారాణి పెట్టండి. పచ్చని గాజులు కన్నిక చేతులకు తొడగండి, పచ్చని గాజులు కన్నిక చేతు.
వాసవి క్లబ్స్ అంతర్జాతీయ సేవా సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాష్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ Sidda sir happy birthday,
Happy birthday,
happy birthday Sidda sir.
happy birthday.
Happy birthday Sidda sir.
నమస్తే.
క్రమంతో కన్యక పూజ చేయండి. కన్యక పూజ, కన్యకాంబ పూజ, కులదేవత వాసవి కన్యక పూజ. కన్యక పూజ, కన్యకాంబ పూజ, కులదేవత వాసవి కన్యక పూజ.
వాళ్ళని వరుసగా ఒక్కొక్కళ్ళకి ఈయన.
మహాలక్ష్మి కన్నికకు మంచి గంధము పూయండి. బంగారు జరి చీర వాసవికి ఇవ్వండి. మహాలక్ష్మి కన్నికకు మంచి గంధము పూయండి. బంగారు జరి చీర కన్యకకు ఇవ్వండి. చంద్రవదన కన్నికకు దండ వేయండి.
అన్నా, ఇటు చూడన్నా.
చంద్రవదన కన్నికకు మల్లెల దండ వేయండి. మంగళ ద్రవ్య తాంబూలమణి దీపవాసనికివ్వండి. మంగళ ద్రవ్య తాంబూలమణి దీపవాసనికివ్వండి. మణిహారతులెత్తండి, మంగళహారతులెత్తండి. కన్యక పూజ, కన్యకా పూజ, కులదేవత వాసవి కన్యక పూజ.
వాళ్ళని పక్కకు పెట్టండి.
కన్యక పూజ, కన్యకాంబ పూజ, కులదేవత వాసవి కన్యక పూజ.
జై జై వాసవి.
నించోండి, నించోండి అన్నా, నువ్వు దాని వెనక నించోండి అందరూ పట్టుకొని అటు అటు ఇటు అటు కొంతమంది.
అభిమానంతో ఇచ్చేది అది చంద్రుడికి నూలుపోగులాగా,
చిన్ననాటి స్నేహితుడు ఇస్తున్నాడు.
చంద్రుడికి నూలుపోగులాగా ఈ కానుకని
స్వీకరించారు.